నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, ఒక ధనవంతులు చేసే ఒక చిన్న రహస్య పరిహారం అండి. ఈ పరిహారం అండి నిజంగా డబ్బు అనేది వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర మటుకే డబ్బు ఎలా పెరుగుతుంది, వీళ్ళకి మటుకే డబ్బు వస్తూనే ఉంది, ఎంత ఖర్చు పెట్టినా కూడా ఎలా వస్తుంది ఎలా వస్తుంది అని కూడా మనం అందరం అనుకుంటూ ఉంటామండి. వాళ్ళు చేసే పరిహారం ఏంటి అని అంటే కనుక ఒక కల్లుపుతో చేసే ఒక పరిహారం అండి. ఈ కల్లుపుతో రాత్రిపూట పడుకునే ముందు వాళ్ళు చేసే ఒక చిన్న పరిహారం అనేది ఉంది. అది కూడా మనందరము కూడా కనుక ఫాలో అయితే నిజంగా మనం కూడా ధనవంతులు అవ్వడానికి మంచి అవకాశం అనేది ఉందండి. ఇంకా ఆ పరిహారం అనేది ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా ఎప్పుడు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి వీడియోస్ పెట్టినప్పుడు మనం కల్లుప్పుతో పరిహారాలే ఎక్కువ చేస్తూ ఉన్నామండి. కల్లుప్పుతో చేసే ప్రతి పరిహారానికి కూడా మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది మన వీడియోలో. అలాగే ఈరోజు చూడబోయే ఈ పరిహారం అనేది రాత్రిపూట అండి, మన నిద్రలోకి వెళ్ళడానికి ముందుగా మనందరము కూడా కల్లుప్పుతో చేసే మంచి పరిహారం అండి. చాలా ఈజీ అయిన పరిహారం, ఎవరమైనా చేయొచ్చు. అంటే అక్క నేను ఈరోజు నాన్ వెజ్ తినేసాను, ఈరోజు ఆదివారం కదా నేను నాన్ వెజ్ తినేసాను, పీరియడ్స్లో ఉన్నాను, అసలు నేను చేయొచ్చా చేయకూడదని ఆలోచన అనేది అస్సలు అవసరం లేదండి. చిన్న చిన్న పిల్లలతో సహా అందరూ కూడా ఈజీగా చేయగలిగే ఒక మంచి పరిహారం అండి. ఇలా చేస్తే గనక మనకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ మటుకే కాకుండా ధనాభివృద్ధి అండి, ధనం ఆక ధనాన్ని ఆకర్షించుకోవడానికి చేసే కల్లుప్పు పరిహారం అండి ఇది. నిజంగా అండి కల్లుపుతో చేసే పరిహారాలు ఎన్నో రకాలు చేసాం మనం. చాలామంది కూడా నాకు ఇంకా కూడా జరగలేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా పడుకునే ముందు ఈరోజు ఇలా చేయండి ఫ్రెండ్స్. కల్లుప్పుకి నిజంగా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే శక్తి ఎంతవరకు అయితే ఉందో, ధనాన్ని మనకి ఆకర్షించగలిగే శక్తి అంటే ఒక అయస్కాంతంలా మ్యాగ్నెట్ లాగా మన వశం చేసే ఒక శక్తి కూడా కల్లుప్పుకి ఎక్కువగా ఉందండి. మన ఇంట్లో ఎక్కువగా కల్లుప్పు ఎప్పుడైతే మనం వాడుతూ ఉంటామో అక్కడ నిజంగా లక్ష్మీదేవి నిలకడగా ఉంటుందండి. ధనవంతులు చేసే ఒక చిన్న పరిహారం ఏంటి అని అంటే అండి, వాళ్ళ ఇంట్లో ఎక్కువగా కల్లుప్పు ఎక్కువగా వాడతారండి. వాళ్ళు పెద్ద పెద్ద బంగారపు షాపులు ఉన్నాయనుకోండి, అక్కడికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లోనే ఒక పెద్ద జాడీ నిండా కూడా కల్లుప్పును పెడుతూ ఉంటారు. అక్కడ వాళ్ళ ఇంట్లో కూడా ఎక్కువగా కల్లుప్పునే వాడుతూ ఉంటారు, వంటలు వంటలకి వాడుతూ ఉంటారు, ఇంకా మిగతా విషయాలన్నిటికీ కూడా కల్లుప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటారంటండి. వాళ్ళు చేసే చిన్న పరిహారం వాళ్ళు చెప్పారండి ఇలాగా, సార్ ఇలాగ ఏంటి సార్ ఇక్కడ ఇలా పెట్టారు ఏంటిది అని అన్నప్పుడు అది వాళ్ళు ఆన్సర్ అనేది నాకు పెద్ద ఆశ్చర్యాన్ని కలిగించిందండి. అదేంటి అని అంటే, అమ్మ రాత్రిపూట అయినా సరే పడుకునేటప్పుడు మన ఇంట్లో చేయగలిగే ఈజీ అయిన పరిహారం ఇది అని. నిజంగా అండి మన ఇంట్లో హాల్లో చేసే ఒక చిన్న పరిహారం అన్నమాట ఇది. హాల్లో మనందరం ఏం చే మనం ఒక షోకేజ్లో కానీ షెల్ఫ్ల్లో కానీ మనం ఏం చేస్తాం, ఇలా అందమైన ఫ్లవర్ వాజులు పెడుతూ ఉంటాం కదా. చక్కగా ఒక పింగాణి ఫ్లా కానీ పింగాణి ఇదిలో కానీ జాడీల్లో కానీ లేదంటే అందమైన ఫ్లవర్ వాజులు పెడుతూ ఉంటాం. ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వాజ్ అనమాట. ఇది పెట్టేసి ఫ్లవర్ వాజులు మటుకు ఫ్లవర్స్ మటుకు విడిగా పెడుతూ ఉంటాం. అప్పుడు ఆ జాడీలు ఉన్నాయి కదా, ఆర్టిఫిషియల్గా ఉండే జాడీలు ఉన్నాయి కదా, పింగాణిలో చేసినవి కానీ మట్టితో చేసినవి కానీ ప్లాస్టిక్లో చేసినవి కానీ ఎలాంటివైనా సరే వాటిల్లో వాళ్ళు ఏం చేస్తారు అని అంటే అడుగున మనం ఏం చేస్తాం, ఏమీ పెట్టం, ఖాళీగా ఉంటే ఏదైనా ఒక రాళ్ళు కానీ మట్టి కానీ వే కొంతమంది వేస్తే వేస్తారు, లేదంటే కనుక ఆ పువ్వులు మటుకు పైన అలా పెట్టేస్తాం మనం మామూలుగా. కానీ అండి వాళ్ళు చేసే ఒక రహస్య పరిహారం ఏంటి అని అంటే ఇలాంటి పింగాణి ఇదిలో కూడా ఫ్లవర్ వాజుల్లో కూడా అడుగున వాళ్ళు కల్లుపు వేసి హాల్లో పెడతారంటండి. కల్లుపును వేసి ఆ పైన పువ్వులని అలా గుచ్చేసి ఆ కల్లుపులో గుచ్చేసి పెట్టేస్తారంట. అంటే హాల్లో మనం షెల్ఫ్లో పెట్టుకుంటాం, షోకేజీలో పెట్టుకుంటాం, అరమరలో పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాగ ఎన్ని ఫ్లవర్ వాజులు అయితే వాళ్ళు పెట్టారో అన్నిట్లో కూడా అడుగున కల్లుపు వేసేస్తారు, కల్లుపు పైన ఈ పువ్వులను పెట్టేస్తారంటండి. నిజంగా కల్లుప్పుతో పాటు ఒక నాలుగైదు మిరియాలను కూడా అందులో వేసి ఆ పైన ఈ ఫ్లవర్ వాజులను కనుక పెట్టగలిగితే నిజంగా ధనం అనేది ఆకర్షించుకుంటుందంటండి ఈ కల్లుప్పు అనేది. మన కల్లుప్పుతో జా కల్లుపు జాడీల్లో మనం పసుపు కొమ్ము పసుపు కొమ్ము పెట్టాలి, వస కొమ్ము పెట్టాలి అని చెప్పేసి మనం ఎన్నో రకాలుగా మనం చేస్తూ ఉన్నామండి. అంతేకాకుండా వీళ్ళు చెప్పిన ఈ పరిహారం అనేది చాలా కొత్తగా అనిపించింది. అందువల్ల ఇది చాలా ఈజీ అండి. ఇప్పుడు పడుకునేటప్పుడు మీరు ఏం చేస్తారనంటే కొంచెం కలుపు తీసుకోండి, మీ ఇంట్లో షెల్ఫ్లో పెట్టిన ఫ్లవర్ వాజులు ఉంటాయి కదా, అందులో పెట్టిన పువ్వులు పైకి తీసేసి ఆ జాడీల్లో కొంచెం అడుగున కల్లుపు వేసేసి పడుకోండి. నిజంగా ఇది చాలా శక్తివంతమైన రహస్య పరిహారం అండి. అంతేకాకుండా మీ ఇంట్లో బెడ్రూమ్లో నిజంగా ఈ కల్లుపుని ఎక్కడైతే మనం పెడతామో అక్కడ ఆ రూమ్ అంతా కూడా అండి, నిజంగా హాల్లో హాల్లో మనం ఎప్పుడు కూడా ఒక సువాసన వెదజల్లే వస్తువులను మనం పెడితే కనుక ఒక మంచి వైబ్రేషన్ వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది అని చెప్పేది ఒక ఆనవాయితీగా మనం చెబుతున్నాం. అలాగే బెడ్రూమ్లో అండి, ఎప్పుడు కూడా బెడ్రూమ్లో మనం ఒక తలుపు క్లోజ్ చేయడమో లేదంటే ఎక్కువగా బెడ్రూమ్లో పెద్దగా మనం చేయం. అందువల్ల బెడ్రూమ్లో మంచం కింద కూడా ఒక చిన్న ప్రమిదలో కానీ ఒక చిన్న గిన్నెలో కానీ ఏదైనా వేసి గిన్నె తీసుకొని అందులో కొంచెం కల్లుపు వేసి మంచం కింద కూడా పెట్టుకోవచ్చండి. ఇంతకుముందు పరిహారాల్లో కూడా మనం తెలియచేసాం ఈ విషయం. అలాగా మంచం కింద కూడా కొంచెం కల్లుపు గిన్నెలో వేసి పెట్టండి ఈరోజే, ఇప్పుడు పడుకునే ముందు మీరు చేయండి ఇలాగా. ఇంకొక విషయం అండి, మూడో చోట ఎక్కడ అని అంటే కనుక రెండు బెడ్రూమ్లు ఉన్నాయనుకోండి, రెండు బెడ్రూముల్లో కూడా మీరు చక్కగా ఒక చిన్న గిన్నెలో ప్రమిదలో వేసి కల్లుపుని పెట్టండి. చక్కగా ఫ్లవర్ వాజులో బా మీరు బె బెడ్రూమ్లో కూడా ఫ్లవర్ వాజులు పెట్టుకుంటూ ఉంటాం. అలా ఫ్లవర్ వాజులు బెడ్రూమ్లో ఉన్నా కూడా దాంట్లో కూడా మీరు అడుగున కల్లుపుని వేసి పెట్టండి. దాంట్లో ఒక నాలుగైదు మిరియాలను వేసి పెట్టండి. నిజంగా ఒక నెగిటివ్ వైబ్రేషన్ ఇంట్లోకి రానే రాదు. మంచి ఒక మనీని అట్రాక్ట్ చేయగలిగే శక్తి అనేది ఈ కల్లుపుకి ఉందండి. అంతేకాకుండా మీ బీరువా కింద కూడా ఇనుప బీరువాలు మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఇనుప బీరువాలు అసలు ఉండకూడదు అని, ఇనుపతో ఉన్న బీరువాలు మనం ఎక్కువ వాడకూడదని చెప్తూ ఉంటారు. కానీ చాలామంది వాళ్ళ ఇంట్లో ఇనుప బీరువాలే ఉన్నాయి. కానీ అండి, డబ్బుని ఆకర్షించుకోవడానికి, మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి ఈ కల్లుప్పుతో చేసే ఈ పరిహారం అనేది చాలా మంచిది. కాబట్టి బీరువా కింద కూడా కల్లుప్పుని ఒక చిన్న గిన్నెలో వేసి బీరువా కింద కూడా పెట్టండి.
ఇలాగ ఈ మూడు విషయాలు కూడా ఈరోజు పడుకునేటప్పుడు చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ధనం ఎంత తీసినా కూడా, వాడినా కూడా, ఎంత వాడుతూ ఉన్నా కూడా మనకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. అసలు మనకి ఆర్థిక ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండనే ఉండవండి. డబ్బు మన దగ్గర లేదు అని మనం బాధపడాల్సిన అవసరం అనేది ఉండదు. డబ్బంతా వచ్చిన డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది, అనవసరంగా హాస్పిటల్ కానీ అనవసర ఖర్చులు అయిపోతున్నాయని కూడా మనం అనాల్సిన అవసరమే ఉండదండి. మీరు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అక్క ఇంకా ఇలా పెట్టిన కల్లుప్పుని ఏం చేయాలి అన్న డౌట్ అనేది అందరికీ వస్తుందండి. అలా ఫ్లవర్ వాజులో వేసిన కల్లుప్పుని మనం మార్చాల్సిన అవసరమే లేదండి. ఫ్లవర్ వాజులో మనం నీళ్లు గిళ్ళు ఏం పోయం కదా, ఊరికే జాడీల్లో పెడతాము. పైన ఫ్లవర్ వాజు ప్లాస్టిక్లో ఉంటాయి కాబట్టి, ఆర్టిఫిషియల్ కాబట్టి అలా గుచ్చేసి పెట్టేస్తాం, కల్లుప్పు అలాగే ఉండిపోతుంది. మీరు ఆరు నెలలకో మూడు నెలలకో ఒకసారి ఈ కల్లుప్పును మార్చుకుంటూ ఉంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఆ రహస్యం అనేది మీకు పనిచేస్తుందా లేదా అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.